హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు 18, 19 తెలంగాణ రాయలసీమ జిల్లాలో భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో కొన్ని చోట్ల మాత్రమే అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఈరోజు ఎండ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కూడా రాయలసీమ, తెలంగాణ, కోస్తాంధ్ర జిల్లాలో ఉక్కపోత కూడిన వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు తెలంగాణ, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అర్ధరాత్రి, తెల్లవారుజామున అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక్కడ మ్యాప్ చూడండి. ఈ మ్యాప్లో రాయలసీమ జిల్లాల్లో ఈరోజు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, సత్యసాయి జిల్లా, బళ్ళారి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఈరోజు రేపు నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈరోజు రేపు తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడిన భారీ అల్పపీడనం రేపటికి వాయుగుండంగా బలపడే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అది తేమనంతా మన తెలుగు రాష్ట్రాల్లో తేమనంతా లాక్కుపోయినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఉక్కపోతతో కూడిన వాతావరణం రాగల 2 రోజులు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం, అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. పగలంతా తీవ్రమైన ఎండలు, ఉష్ణోగ్రతలు నమోదయ్యి సాయంత్రం అర్ధరాత్రి సమయానికి వచ్చేసరికి ఉరుములతో కూడిన తేలికపాటి జల్లులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉరుములు మెరుపులతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు రాగల 2 రోజులు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఋతుపవనాలు చురుగ్గా ఉండటంతో ఈ వర్షాలు అక్కడక్కడ పడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపారు.
ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు రాగల 2 రోజులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు కృష్ణా, గోదావరి నదిలో వరద ప్రవాహం తగ్గుముఖం పట్టినట్టు అధికారులు తెలిపారు. గేట్లన్నీ మూసేసినట్టుగా అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత మళ్ళీ పెరుగుతున్నట్టుగా అధికారులు తెలిపారు. ఈరోజు 28 డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో 28 డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు తెలుపుతున్నారు. ఇటు మధ్య రాయలసీమ విషయానికి వస్తే మధ్య రాయలసీమలో కొంత వేడి వాతావరణం ఈరోజు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మేఘాలు మాత్రం రోజంతా వచ్చే అవకాశం లేదని అధికారులు తెలిపారు. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇది ఇలా ఉంటే రాగల 2 రోజులు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు అధికారులు తెలిపారు. ఈ ఉష్ణోగ్రతలు, ఎండల పట్ల అటు రైతులు, రైతు కూలీలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.